హాయ్ అండి, ఇదైతే దసరా అప్పుడు వీడియో అయితే తీసానండి. దసరా సెలవుల్లో అల్లుడొచ్చుంటే నూడిల్స్ కావాలి అంటే అయితే చేస్తున్నాను. అయితే వీడియో అప్పుడే పెట్టకుండా ఇప్పుడు దాకా ఏం చేస్తున్నావు అని డౌట్ వస్తుంది కదా. కొన్ని రోజులైతే నా ఛానలే ఎగిరిపోయిందనమాట. అసలు ఏమైంది ఏంటి అనేది నేను లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను, కొంచెం టైం పడుతుంది. ఆల్రెడీ నేను ముందు షార్ట్లో చెప్పాను కదా డబ్బు విషయం గురించి అనేది. డబ్బున్న వాళ్ళకి డబ్బు లేని వాళ్ళకి పిల్లల కాడ కూడా తేడా చూపిస్తున్నారు. ఏంటంటే ఇద్దరు పిల్లలండి, ఇద్దరు వచ్చేసి స్కూల్కి వెళ్తున్నారు, యూనిఫామ్ వేసుకున్నారు. బట్ కాళ్ళకి చెప్పులు వచ్చేసి ఒక అబ్బాయి అయితే కాస్ట్లీ చెప్పులు అయితే వేసుకున్నారు, ఇంకొక అబ్బాయి అయితే డైలీ వేర్ స్లిప్పర్ అయితే వేసుకున్నారు. ఉన్నోడు కాస్ట్లీ వేసుకున్నాడు, లేనోడు స్లిప్పర్ వేసుకున్నాడు. ఏముందంటారా, కాస్ట్లీ వేసుకున్న దానికి ఎవరు ఏమనరండి, కానీ చూపించే భేదం ఉంటుంది కదా, అదే నేను అనేది. అది ఎలాగో తెలుసా, పిల్లలనంగా ఆడుకోవడానికి ఎక్కడికొక్కడికి వెళ్తుంటారు. ఆ ఇంటికైతే వెళ్ళారు. కాస్ట్లీ వేసుకున్న అబ్బాయిని అయితే లోపలికి రానిచ్చింది, నార్మల్ స్లిప్పర్స్ వేసుకున్న అబ్బాయిని అయితే మట్టి అవుతుంది బయట వదిలేసి రా అనింది. మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది కదా ఆ భేదం ఏంటో. ఇంతకీ మీ సమాధానం ఏమిటో కామెంట్ చేయండి.